నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు కూడా మనం లైవ్లోకి వచ్చేసాము. సో ప్లీజ్ అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళు లైవ్ని విజిట్ చేసి లైవ్ని కూడా సపోర్ట్ చేయండి. ఓకేనా? సో లైవ్ని లైక్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఈరోజు మన మందారం ఫ్లవర్స్ని చూసుకుందాము. ఏమైతే ఫ్లవర్స్ వచ్చున్నాయో సో ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా చూసుకుందాము. అండ్ కొన్ని టిప్స్ కూడా మాట్లాడుకుందాము. ఒక టూ ఫర్టిలైజర్స్ గురించి కూడా మనం షేర్ చేసుకుందాము. సో లైవ్ని విజిట్ చేయండి. మనము ఈరోజు లైవ్ ప్రిపేర్ చేసుకోవడం చాలా లేట్ అయిపోయింది. సో సపోర్ట్ చేయండి, అందరూ విజిట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. మీరు స్టార్టింగ్ నుంచే చూస్తూ ఉన్నారు ఫ్లవర్స్ అనేవి ఉన్న ఎలా ఉన్నాయి ఏంటి అనేది. అండ్ మెయిన్గా మనకి సీజన్ లేకపోయినా ఫ్లవర్స్ అనేది రావాలి, మెయిన్ ఇంపార్టెంట్ మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ మూలంగా. సో అది మెయిన్ మోటివ్. సో ఆ ప్రాసెస్లో మీరు రెగ్యులర్గా రెగ్యులర్ లైవ్స్లో చూస్తున్నారు. ప్రతి వీడియోలో ఏదైతే మీకు షేర్ చేస్తున్నానో మన ఛానల్ ద్వారా, సో అన్ని వీడియోస్లో కూడా మీరు ఫ్లవరింగ్ అనేది చూడడం జరుగుతుంది. సో సీజన్ కాకపోయినా కానివ్వండి, ఫుల్గా ఫ్లవర్స్ రావడం, అవి పెద్ద సైజులో మంచిగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉండింది. సో ఇవన్నీ మన ఛానల్లో ఏమైతే మీకు ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి షేర్ చేశాను అండ్ రిచ్ ఎన్పీకే కంటెంట్ ఉన్నవి, ఇంకా మనకి పైసా ఖర్చు లేకుండా చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకునేది, టైం బేస్ మీద ఉండిద్ది. అంటే మనకి పర్టికులర్గా దీని మీ టైం అనేది మనం వెచ్చించాలి, ఆ స్పెషల్ టైం అనేది తీసేసుకొని ఈ ఫర్టిలైజర్స్ అన్ని ప్రిపేర్ చేయాలి అన్న ప్రాసెస్ లేకుండా సో టోటల్గా మనము చాలా సింపుల్గా ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. వాటి ద్వారా రిజల్ట్ అనేది మీరు ఎవ్రీ లైవ్లో కూడా చూస్తున్నారు. ఓకేనా? సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి విజయ్ భారతి గారు, hello Najara, good evening. Hi Vijay Bharathi గారు, గుడ్ ఈవినింగ్ అండి. సో ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో చాలామంది లైవ్ని విజిట్ చేశారు, బట్ లైక్ అనేది చేయట్లేదు. సో లైక్ చేస్తేనే కదా మీ దగ్గర నుంచి నాకు సపోర్ట్ అనేది, ఒక మోటివేషన్ అనేది నాకు లభించేది. ఓకేనా? సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, అంటే లైవ్ చాట్లో షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము రీసెంట్గా సమ్మర్ గురించి మాట్లాడుకుంటున్నాము. అండ్ ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో అండ్ ఈ ఫెబ్లో మనము ఏమేం పనులు చేసుకోవాలి అనేది కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. సో విజయ్ భారతి గారు, I like it, thank you అండి, thank you so much. So basic starting నుంచి మనం చేసుకోవాల్సిన వర్క్స్ అనేవి ప్రీవియస్ లైవ్స్లో చెప్పుకున్నాము. అదేవిధంగా మనము కొన్ని ఫర్టిలైజర్స్ గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టైంలో మీరు ఏమైనా గ్రాఫ్టింగ్ తీసుకోవాలి అనుకుంటున్నట్లయితే గ్రాఫ్టింగ్ మొక్కలు లైక్ ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ ప్లాంట్ ఏమైనా కానివ్వండి, మీరు తీసుకోవాలి అనుకుంటే ఈ టైంలో తీసేసుకోండి. ఒక వన్ వీక్ మన ఇంటి వాతావరణానికి పెట్టేసుకొని రిపోర్టింగ్ అనేది చేసుకోండి. సో ఈ మంత్లో మీరు రిపోర్టింగ్ ప్రాసెస్ చేసుకోవడం కానివ్వండి, సీడ్స్ వేసుకోవడం కానివ్వండి స్టార్ట్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ సమ్మర్కి సమ్మర్ స్టార్ట్ అయ్యే లోపే మొక్కలు హెల్తీగా ఉండడం జరుగుతుంది. ఫర్దర్గా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల సమ్మర్లో కూడా ఒక హెల్దీ గ్రోత్నెస్ అనేది ఉండడం జరుగుతుంది. మీరు సమ్మర్లో గ్రాఫ్టింగ్ తీసుకొని వచ్చి వేయడం అలా కాకుండా ఈ టైం నుంచే ప్రిఫర్ చేయండి. సో మనకి చెర్రీ హౌస్ గారు హాయ్ హాయ్ అండి. సో లైవ్ని లైక్ చేయండి. మీరు రోజ్ మొక్కలు ఎలా పెంచాలి, సో అదో పెద్ద ఇది ఏం కాదండి, సింపుల్గా మనం ఏమైతే మందారం మొక్కలు ఇతర ప్లాంట్స్ ఏమైతే మనం పెంచుతున్నామో సేమ్ అదే ప్రాసెస్. కాకపోతే మీకు ఏ పాయింట్ మీద క్లారిటీ కావాలో చార్ట్ చేయండి, ఓకేనా? సో ఎలా పెంచాలి అంటే మనం first of all soil mixing అనేది కంపల్సరీ అండి. సాయిల్ మిక్సింగ్లో గార్డెనింగ్ సాయిల్ ఒక థర్టీ పర్సెంట్ వేసుకున్నా, నెక్స్ట్ వచ్చేసి సీ శాండ్ వచ్చేసి ఒక థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్కి మించి వేసుకున్నా పర్వాలేదు. కిచెన్ వేస్టేజెస్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, కోకో పీట్ కానీ, ఈ మూడిట్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే వాటన్నిటిని కూడా మీరు ఒక థర్టీ పర్సెంట్ వరకు తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కౌ మాన్యూర్. కౌ మాన్యూర్ చాలా ఇంపార్టెంట్. ఒక టెన్ పర్సెంట్ యాడ్ చేయండి. అండ్ గుప్పెడు గుప్పెడు మీరు నీమ్ పౌడర్ కానీ ఆవపిండి రెండు కూడా ఉంటే రెండు కూడా వేయండి. రెండిట్లో ఏదో ఒకటి ఉన్నా కూడా వేయండి. సో పౌడర్స్ మీకు అవైలబుల్గా లేవు, నీమ్ పౌడర్ అవైలబుల్గా లేదు అంటే నీమ్ ఆకులు అంటే వేపాకులు మన ఇళ్ళ దగ్గర అందరికీ అవైలబుల్గా ఉంటాయి కదా, సో ఆ వేపాకుల్ని తీసుకొని వచ్చి వేయండి. అండ్ కిచెన్ కంపోస్ట్ లేకపోతే కిచెన్ వేస్టేజ్ కూడా మీరు వేయొచ్చు. సో అలా పాటింగ్ మిక్స్ అనేది కలుపుకొని మొక్కని రీపాటింగ్ చేయండి. అండ్ ఆ గులాబీలు ఎక్కువగా రావాలి అంటే మనకి కాఫీ ఫర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందులో మనకి పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఓకేనా? సో పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు మొగ్గలు ఉన్న స్టేజ్లో ఆ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ మనం ఇచ్చినట్లయితే మొగ్గలు రాలకుండా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతది. అంటే ఏ ఏ మొ ఏ మొగ్గ వచ్చినా కానివ్వండి, ఆ మొగ్గ రాలే ఛాన్స్ అనేది ఎక్కడా కూడా మీకు కనిపించదు. ఈవెన్ ఇప్పుడు నేను చెప్పేది ఓన్లీ గులాబీ మొక్కలకనే కాదు, ఆల్ టైప్స్ ఆఫ్ మొక్కలకి మీరు సేమ్ ప్రాసెస్ అనేది చేయొచ్చు. ఓకేనా? సో అర్థమైందా? సో ఇలాగా మీరు చెయ్యండి. ప్రతి మొక్కకి ఇలాగే చేయొచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇప్పుడు మనము కాఫీ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకున్నాం కదా. సో కాఫీ ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకి పువ్వులు ఎక్కువగా ఇవ్వడానికి, ఫ్రూట్స్ ఎక్కువ ఇవ్వడానికి, వెజిటేబుల్స్ ఎక్కువగా ఇవ్వడానికి వర్క్ అవ్వడం జరుగుతది. సో కాబట్టి కాఫీ పౌడర్ అనేది చాలా సింపుల్గా అవైలబుల్గా ఉండిద్ది. మీకు కాఫీ గింజలు అవైలబుల్గా ఉన్న వాటితో కూడా మనము ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇవ్వచ్చు. అండ్ మోస్ట్లీ సాయిల్ భాగంలో ఎక్కువ కిచెన్ వేస్టేజ్ అనేవి వేయండి. అంటే అది లాంగ్ లాస్టింగ్ లాగా, అంటే ఎప్పటికీ కూడా కొన్ని న్యూట్రిషన్ వాల్యూస్ని కొన్ని నెలల వరకు మన సాయిల్ భాగానికి అందించడం జరుగుతుంది. ఫర్దర్గా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తాము కాబట్టి, సో ఆ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇలా మనకి రెగ్యులర్గా కొన్ని నెలల వరకు ఉండే కొన్ని న్యూట్రిషన్స్తో యాడ్ అయిపోయి మొక్క హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే సమ్మర్లో ఎక్కువగా ఎండ ఉంటుంది కాబట్టి ఆ ఎండకి వడపడిపోవడం, వేలు డీలా పడడం, మొగ్గలు చాలా చిన్నవిగా వస్తూ ఉంటాయి. సో అలా రాకుండా ఉండడానికి ఇవి హెల్ప్ఫుల్ అవుతాయి. సో సమ్మర్కి మిగతా డేస్కి ఏంటి తేడా అంటే, మనకి సమ్మర్లో ఫుల్ డే వచ్చేసి ఎండ అనేది ఉంటుంది. మిగతా రోజులతో పోల్చుకుంటే మనం ఒకే దగ్గర మొక్కల్ని పెంచు పెడతాము. సో మొక్కల్ని పెట్టినప్పుడు నార్మల్గా మార్నింగ్ ఎండ అనేది తీసేసుకోవడం జరుగుతుంది. ఆఫ్టర్నూన్ కొంచెం కొంచెం తగ్గేసరికి సో కొంచెం చల్లబడడం జరుగుతుంది. దానివల్ల మనం ఇచ్చే ఒకరోజు ఫర్టిలైజర్ వల్ల అవి ఎక్కువగా హెల్తీగా ఉండగలుగుతాయి. బట్ సమ్మర్ కాబట్టి మనం టూ టైమ్స్ వాటరింగ్ చేయాలి. ప్రతిరోజు ఎండ ఉంటుంది కాబట్టి వాటిని ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి సో సూర్యరశ్మి పీల్చేసుకుంటుంది. సో కాబట్టి మనకి మొక్కలు కొంచెం వడపడిపోయినట్టు, మొగ్గలు చిన్న సైజులో వస్తున్నట్లు ఉంటాయి. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండడానికి ఈ టైంలో మనము ఈ టైప్ ఆఫ్ కేర్ అనేది తీసుకున్నట్లయితే ఫర్దర్గా మీకు ఎటువంటి మొక్కలకి సంబంధించి థింక్ చేయాల్సిన, అంటే ఫర్దర్ స్టెప్స్ మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ టైం నుంచి మీరు తీసుకోండి. మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్లోనే మీకు నెక్స్ట్ ఫర్దర్గా మనం మొక్కలకి ఏమేం చేసుకోవాలి అనేది టోటల్ ప్రాసెస్ అర్థమైపోయి ఉంటుంది. మీరు ఈ లైవ్లో కూడా సమ్ ఇంకొన్ని విషయాలను కూడా మీరు తీసుకోగలుగుతారు. సో నేను చెప్పిన కాఫీ ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయండి. వీక్లీ వన్స్ కానివ్వండి, వీక్లీ ట్వైస్ కానివ్వండి ఇవ్వండి. అండ్ మిగతా ఫర్టిలైజర్స్ మిగతా డేస్ ఏం చేయాలి అంటే మిగతా ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయాలి. ఎక్కువ లిక్విడ్ ఫామ్లో ఇస్తూ ఉండాలి. సో అది కూడా మనము ఫర్దర్గా వీడియోస్ రూపంలో మీ దగ్గరికి వస్తుంది. అండ్ నెక్స్ట్ మనం లైవ్ చేసుకునేటప్పుడు కూడా కొన్ని ఫర్టిలైజర్స్ గురించి మీతో షేర్ చేస్తాను, సరేనా? అంటే మనం ఈ రోజు ఇస్తున్న ఫర్టిలైజర్ మీరు వెంటనే ప్రిపేర్ చేసి ఇవ్వలేరు కదా. సో అందుకనేసి మనం ముందే వాటన్నిటి గురించి మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేస్తేనే కదా నాకు ఇంకా ఇంకా మీతో మాట్లాడాలి, మీతో అన్నీ షేర్ చేసుకోవాలి. గార్డెనింగ్కి సంబంధించి ఫర్టిలైజర్స్, ఇంకా పెస్టిసైడ్స్ గురించి, వాటి యొక్క న్యూట్రిషన్స్, మన మొక్కలు ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నాయి, వాటి నుంచి ఫ్లవర్స్ ఎలా గ్రోత్ అవుతున్నాయి అనేది టోటల్గా మీతో షేర్ చేసుకునేది. సో ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫర్దర్గా అన్ని అన్ని విషయాలు మీరు తెలుసుకోగలుగుతారు. అండ్ చాలా సింపుల్గా మనం మాట్లాడుకుంటున్నాము. అంటే ఏవో మనకి తెలియని వస్తువుల గురించి అలా కాకుండా మనం రెగ్యులర్గా యూజ్ చేసే వాటి గురించి మాత్రమే. అంటే వేస్టేజెస్ చేసేస్తూ ఉన్నారు కదా అందరూ. సో అలా వేస్టేజెస్ కాకుండా మొక్కలకి యూజ్ అయ్యే విధంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో కాబట్టి సపోర్ట్ చేయండి. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ నార్మల్గా పై పైన నేను మీకు ఫ్లేవర్స్ అనేవి చూపిస్తున్నాను. ఫైనల్గా ఫ్లేవర్స్ కూడా అట్లా చూపిస్తాను. సో మనం అన్ని మాటలు చెప్పుకున్న తర్వాత ఓకేనా. సో ఇటు వచ్చాం కాబట్టి ఇటున్న రెక్క మందారం గురించి చూసేయండి, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ టైప్ ఆఫ్ చెట్లని కూడా చూడొచ్చు. ప్రీవియస్ వీడియోస్లో అంటే గార్డెనింగ్ క్లీన్ చేసేటప్పుడు కూడా నేను మీకు చెప్పాను, ఇదంతా టోటల్గా కటింగ్ చేయడం జరిగింది. మళ్ళీ ఎంత హెల్దీగా గ్రోత్ అయ్యింది అంటే ఈ ఈ టైప్ ఆఫ్ మీరు మొక్కలు చూసినప్పుడు, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మీకు ఇండోర్ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ని మీరు దీన్ని ఎగ్జాంపుల్గా తీసేసుకోవచ్చు ఈ టైప్ ఆఫ్ మొక్కల్ని చూసుకున్నప్పుడు. అండ్ ఎవ్రీ అంటే సంవత్సరంలో వింటర్ అని కాదు, సమ్మర్ అని కాదు, వర్షాకాలం అని కాదు, ఏమీ లేకుండా నిత్యం మనకి గ్రీనరీ అనేది ఎక్కువ స్ప్రెడ్ చేస్తుంది, ఎక్కువ లీవ్స్ అనేవి రావడం జరుగుతాయి.
సో నెక్స్ట్ వచ్చేసి నేను ఒక ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేశాను. సో ఆ ఫర్టిలైజర్ మీకు చూపిస్తాను రండి. సో రోజ్ ప్లాంట్స్ గురించి నేను ఎస్పెషల్లీ ఒక లైవ్ క్లారిటీగా తీయడం జరిగింది. ఈ టైంలో నేను ప్రూనింగ్ చేసుకున్న తర్వాత, స్టెమ్స్ కటింగ్ చేసుకున్న తర్వాత, స్టెమ్స్ పెట్టిన తర్వాత అవి ఎంత హెల్తీగా గ్రోత్ అయ్యాయి అనేది క్లియర్ వీడియో ఉంది. లైవే నేను తీసింది, నార్మల్ వీడియో కూడా కాదు, లైవే తీసాను, లైవ్లోనే షేర్ చేశాను, వన్స్ చూడండి. సో ఇప్పుడు ఈ ఎండింగ్లో కూడా నేను ఆ రోజ్ ప్లాంట్స్ని కూడా చూపిస్తాను. అండ్ మనకి ఇప్పుడు ఈ టైంలోకి వచ్చేసి మనకి మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయాయి, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ చేయొచ్చు మీరు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫర్టిలైజర్, ఇది ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసిన ఫర్టిలైజర్. ఇక్కడ మీరు చూడొచ్చు, చూస్తున్నారా, లైట్గా వైట్ కలర్లో ఉండడం జరిగింది. సో ఇది వచ్చేసి మస్టర్డ్ ఫర్టిలైజర్. ఒకసారి మిక్స్ చేద్దాం. సో ఆవపిండి ఫర్టిలైజర్ అండి. ఆవాల్ని ఇది ఇక్కడ వచ్చేసి నేను బయట ఆయిల్ తీసేసిన మస్టర్డ్ కేక్ చెక్ ఉంటుంది కదా, సో అది తీసుకోలేదు నేను. జస్ట్ ఇంట్లో మనం రెగ్యులర్గా కిచెన్లో వర్క్ చేసుకుంటాం కదా ఆవాలు, సో ఆ ఆవాల్ని తీసేసుకున్నాను. ఈ ఆవాల గురించి కొన్ని న్యూట్రిషన్ గుణాలు అనేవి ప్రీవియస్ వీడియోస్లో మీతో షేర్ చేశాను. ఇవన్నీ కొత్తవేమీ కావండి, ఏవైతే మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మీతో ఫర్టిలైజర్స్ షేర్ చేస్తున్నానో ఆ ఫర్టిలైజర్సే ఇవన్నీ కూడా. సో మళ్ళీ కొత్తగా విజిట్ చేసిన వాళ్ళకి ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళాలి అంటే కొంచెం కష్టమవుతుంది కాబట్టి మనం ఇలా లైవ్లో షేర్ చేసుకుంటున్నాము. ఆల్మోస్ట్ లైవ్స్ ప్రిపేర్ చేస్తుంది మన వ్యూవర్స్ కోసం మాత్రమే, అంటే తొందరగా వాళ్ళకి అర్థమవుతుంది, ప్లస్ అన్ని విషయాల గురించి వాళ్ళకి ఏమైతే గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసుకోవడానికి వీలవుతుంది అనేసి మనం రెగ్యులర్ లైవ్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరుగుతుంది, ఓకేనా? సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ మనం ఫర్టిలైజర్స్కి వచ్చేసరికి ఆవాలనేవి మన పూల మొక్కలకి కానివ్వండి, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు పర్టికులర్లీ మెన్షన్ చేస్తున్నాను, ఆల్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అండి, ఓకేనా? సో ఈ ఆవ పౌడర్ అనేది మన మొక్కల వేరు భాగానికి ఎటువంటి పెస్ట్ పట్టకుండా ఉండడానికి వర్క్ అవుతుంది. సెకండ్ థింగ్ వచ్చేసి ఎక్కువ ఫ్లవర్ బూస్టర్లా వర్క్ వర్క్ అవ్వడం జరుగుతుంది. ఎక్కువ ఫ్లవర్స్ని ఇవ్వడం, ఫ్రూట్స్ని ఇవ్వడం. మనకి ఏమైనా కానివ్వండి, మొగ్గలు స్టార్ట్ అయ్యే ముందు, మొగ్గలు స్టార్ట్ అయిన తర్వాత కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ ఉంటాయి. ఆ ఫర్టిలైజర్స్ని మనం మార్చి మార్చి ఇచ్చినప్పుడు మాత్రమే అవి ఎక్కువ ఎనర్జీని గెయిన్ చేసుకోగలుగుతాయి. ఆ ఎనర్జీని తీసేసుకొని ఇలా ఫ్లవర్స్ అనేవి కలర్ఫుల్గా ఇవ్వడం జరుగుద్ది. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాల్ని నేను తీసేసుకున్నాను. ఒక లీటర్ ఆఫ్ వాటర్లో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆవపిండిని నైట్ సోక్ చేసేసుకోవడం జరిగింది. అంటే ఫర్మెంటెడ్ ప్రాసెస్. అలా చేసేసుకున్న తర్వాత ఆ వన్ లీటర్ ఆఫ్ వాటర్ని ఇక్కడ వచ్చేసి నేను ఒక fifteen litres, fifteen to eighteen litres, మీరు ట్వంటీ లీటర్స్ అయినా కూడా కలుపుకోవచ్చు. మనం ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ డైల్యూట్ ప్రాసెస్ అయినా నో ప్రాబ్లం, మీరు ఒక ట్వంటీ అయినా కలుపుకోవచ్చు. ఇది ఇక్కడ వచ్చేసి మీరు చూస్తుంది జస్ట్ ఒక ట్వెల్వ్ లీటర్స్ ఆఫ్ వాటర్ మాత్రమే. కొంచెం వాటర్ అనేది నేను అటు సైడ్ మన మొక్కలకి ఇవ్వడం జరిగింది. సో అందుకనేసి వాటర్ తగ్గింది. సో ఇలా మనం ప్రిపేర్ చేసేసుకున్న వాటర్ని వారానికి ఒక్కసారి అయినా, లేదా కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ మీరు మిస్ అవుతున్నట్లయితే వారానికి రెండు సార్లు అయినా కానివ్వండి, డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. అలా ఇచ్చినప్పుడు ఇందులో ఉంటే ఏమైతే న్యూట్రిషన్ గుణాలు ఉంటాయో, ముఖ్యంగా మనకి ఆవపిండిలో పొటాషియం కూడా ఉండడం జరుగుతుంది. Magnesium, zinc, iron, phosphorus, nitrogen, calcium ఇవన్నీ కూడా ఉంటాయి. ఎస్పెషల్లీ మనకి పొటాషియం ఎక్కువగా ఉంటుంది. సో ఈ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన మొగ్గలు స్టార్ట్ అయ్యే పరిస్థితిలో ఇవి ఇవ్వడం వల్ల మొగ్గలు హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అలాగనేసి మొగ్గలు ఫుల్గా పడిన తర్వాత మన సాయిల్ భాగంలో ప్రతిసారి ఫర్టిలైజర్స్ ఇవ్వకూడదు ఫ్రెండ్స్. మన సాయిల్ యొక్క స్టేజ్ని చూసి మాత్రమే ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనము ఈ ఈ సాయిల్లో ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వచ్చు. చూడండి, టోటల్గా పొడిగా ఉంది కదా. సో ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. తడి భాగం ఉన్నప్పుడు అస్సలు ఇవ్వకూడదు, ఎందుకంటే దానివల్ల వేరు భాగం కుళ్ళిపోతుంది. ఒక టూ డేస్ మాత్రమే మీకు తడిదనం ఉంది అంటే నో ప్రాబ్లం. అండ్ రెగ్యులర్గా తడిదనం ఉంటుంది సాయిల్ భాగంలో అంటే డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాబ్లం అయి ఉంటాయి, మూసుకోపోవడం జరుగుద్ది. సో వాటిని ఓపెన్ చేయండి లేదా ఎక్కువ హోల్స్ని పెట్టండి, సరేనా? అలాంటప్పుడు మీకు మీరు ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేవి మంచిగా వర్క్ అవ్వడం జరుగుతాయి. సో మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, చూడండి పూర్తిగా పొడిగా ఉండాలి. సో ఇప్పుడు నేను ఈ ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇచ్చేయడం జరిగిద్ది.
చూసారు కదా! సో, ఇలా మనము ఎటువంటి గార్డెనింగ్ టూల్స్ యూజ్ చేయకుండా మన హ్యాండ్స్‌తోనే చేసేటప్పుడు ఈజీగా రావాలి. అప్పుడు మాత్రమే అవి హెల్తీగా గ్రోత్ అవుతున్నాయి అని మనకు అర్థమైతది. ఇప్పుడు చూస్తున్నారు కదా! ఈ మొక్కకి టోటల్‌గా కొత్త లీవ్స్ అండ్ కొత్త బడ్స్ అనేవి ఏ అన్నీ ప్రతి చోట కూడా వచ్చేయడం జరిగింది. చూసారా? సో, ఇక్కడ చూడండి. సాయిల్ భాగం చూసారా? ఎంత పొడిగా ఉందో. అండ్ లూజ్‌గా కూడా ఉండాలి. మనం ఇలా చేస్తున్నప్పుడు హ్యాండ్స్‌తోనే చేస్తున్నప్పుడు సింపుల్‌గా చేస్తున్నాం. మనం హెవీ ప్రెషర్ కూడా పె పెట్టట్లేదు. చాలా సింపుల్‌గా చేస్తున్నాము. అలా సింపుల్‌గా చేస్తున్నప్పుడే మనకి సాయిల్ భాగం అనేది ఇలా వచ్చేయడం జరుగుతుంది. ఇలా వచ్చినప్పుడు మాత్రమే మీరు ఆహ్, ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. ప్లస్ సాయిల్ అనేది ఇలా ఎప్పుడు ఆహ్, లూజ్‌గా ఉండాలి. ఓకేనా? సో, మెయిన్ మనకి ఇవన్నీ కూడా ఇదిగోండి చూడండి. సో, ఇ ఇవన్నీ మీరు మీ మొక్కలలో కరెక్ట్‌గా ఉన్నట్లయితే ప్రతి ఫెర్టిలైజర్ ఈవెన్ మీరు ఓన్లీ ఎన్‌పీకేకి రిలేటెడ్ రైస్ వాటర్ కానివ్వండి, ఎస్పెషల్లీ రైస్ వాటర్స్‌లో ఆల్ టైప్స్ ఆఫ్ రైస్ తీసుకోండి. ఆహ్, ముఖ్యంగా వచ్చేసి స్టోర్ రైస్. స్టోర్ రైస్‌లో ఉండే పిండి పదార్థం మనకి పాలిష్ రైస్‌లో ఉండదు. సో, ఇందులో ఎక్కువగా ఉంటది కాబట్టి స్టోర్ రైస్ వాటర్‌ని ఎక్కువగా యుటిలైజ్ చేస్తా ఉండండి. సో, ఈ స్టోర్ రైస్ వాటర్ కానివ్వండి, ఇంకా అదర్ రైస్‌కి సంబంధించి వాటర్ కానివ్వండి, ఆహ్, పప్పు దినుసులు, పప్పు ధాన్యాలు, ఆహ్, కందిపప్పు, మినపప్పు, పొట్టు మినపప్పు ఇలాంటివన్నీ ఉంటాయి గదా! ఓన్లీ ఇది వాడుతున్నా కానివ్వండి, నేను ఇప్పుడు ఏమైతే మీకు కొన్ని సాయిల్‌కి సంబంధించి టిప్స్ చెప్పానో, చూపించానో, ఇవి వాడుతున్నా కానివ్వండి, మీకు హెల్తీ గ్రోత్‌నెస్ అనేది ఉండడం జరుగుతది. ఓకేనా? సో, ఇంకా కొన్ని విషయాలు మనం ఫర్దర్ లైవ్స్‌లో మాట్లాడుకుందాము. సో, నేను రోజ్ ప్లాంట్ గురించి చూపిస్తాను అన్నాను కదా! సో, ఒక్కసారి రోజ్ ప్లాంట్‌కి వచ్చిన బడ్స్ అనేవి కూడా మీరు చూసేయండి. సో, చూసారా? మనము ఈ మంత్‌లోనే చేసేసుకున్నాము. ఆహ్, లాస్ట్ ఆహ్, మీకు లైవ్‌లో చెప్పున్నాను. ఏం చేశాను, ఏంటి అనేది టోటల్ ప్రాసెస్. మనకి బడ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి. చూసారా మనకి రోజ్? అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అయిపోవడం జరిగింది. ఇక్కడ మీరు సాయిల్ భాగం కూడా చూసుకోవచ్చు. చూసారా? సో, ఇలాగా ఫర్దర్గా ఇంకొన్ని ఫర్టిలైజర్స్ గురించి నెక్స్ట్ లైవ్లో మనం మాట్లాడుకుందాము. కొన్ని వీడియోస్ కూడా మీ దగ్గరికి రీచ్ అవుతాయి. సో ఆ వీడియోస్ని కూడా మీరు సపోర్ట్ చేయండి. ప్రెజెంట్ అయితే నేను ఈ ఆవపిండి పౌడర్ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇచ్చేయడం జరుగుతుంది. సో ఒకసారి ఇచ్చి కూడా చూపిస్తాను అవి ఎలా పీల్చుకుంటున్నాయి ఏంటి అనేది. సో అది ఇచ్చే ముందు ఫ్లవర్స్ని చూసేయండి. సో మనం ఫ్లవర్స్ని సరిగ్గా చూసుకోలేదు కదా. సో ఇలా చూసారా, ఇలా హెల్దీ బర్డ్స్. అండ్ మీరు లైవ్లో చూస్తున్నారు ఆకులు అనేవి ఎంత హెల్దీగా అంటే ఒక బ్రైట్ లుక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ బ్రైట్ లుక్ అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్ చూసేయండి. ఇంకా మనము లైవ్ అనేది క్లోజ్ చేసుకుందాము. మీకు ఒక ఫర్టిలైజర్ అనేది రెండు మొక్కలకి ఇచ్చి చూపిస్తాను. నెక్స్ట్ మనం లైవ్ క్లోజ్ చేసేసుకుందాం. సో నెక్స్ట్ వచ్చేసి వైట్ ఫ్లవర్స్, తర్వాత ఇక్కడ కూడా వైట్ ఫ్లవర్స్ అండ్ మనకి టుమారోకి వచ్చేవి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఉంది ఇక్కడ కూడా. సో మనకి పిచ్చుకలు సౌండ్ వస్తుంది కదా, సో భలే వస్తాయి ఇక్కడికి పిచ్చుకలు అయితే, చాలా బాగుంటాయి, కలర్ఫుల్గా చిన్న చిన్నగా ఉంటాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి. సో నెక్స్ట్ ఇది మీరు ఇందాకే చూసారు కదా, వైట్ వైట్ మందారం. సో అక్కడ మీరు చూస్తున్నారా దూరంగా పింక్ మందారాలు. సో మనం అటు నుంచి వెళ్ళి మిగతా ఫ్లవర్స్ని చూసేసుకుందాము. సో చూసారా ఆరెంజ్ కలర్ ఫ్లవర్. సో ఈ ఫ్లేవర్ ఎవరికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇప్పుడు కాకపోయినా ఫర్దర్ వీడియో మీరు విజిట్ చేసినప్పుడు, సరేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, చూసారు కదా. సో నెక్స్ట్ ఇంకా మనకి మొగ్గలు టుమారోకి స్టార్ట్ అయిపోయే మొగ్గలు ఇవన్నీ కూడా. సో ఇక్కడ కూడా మనకి flavour and greenery, fully healthy greenery and mint కూడా మీరు చూడొచ్చు. అండ్ చాలా సింపుల్గా పెంచుకోవచ్చు అండి మింట్ అనేది. మీకు జస్ట్ ఒక కాడ తీసుకొని వచ్చి వేసుకున్నా కానివ్వండి పెంచుకోవచ్చు. దాని గురించి మనం ఫర్దర్గా మాట్లాడుకుందాము. సో ఇంకా మనకి కనకాంబరాలు, మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసుకొని లైవ్ క్లోజ్ చేసుకుందాము.
సో చూడండి, ఇలా మనం వాటరింగ్ చేసేసుకోవాలి. అండ్ హాఫ్ మాత్రమే ఇచ్- ఇవ్వడం జరిగింది. ఆ హాఫే మనకి సరిపోయింది. ఇలాగా నెక్స్ట్ అన్ని మొక్కలకి కూడా సో ఇలా సింపుల్గా అంటే చాలా తొందరగా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వాటరింగ్ ప్రాసెస్ కూడా మీరు ఇలానే చేయండి. ఓకేనా? సో టుడే లైవ్ ఇది. మీకు ఈ లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఆ, మళ్ళీ చెప్తున్నాను, మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలాగే మనం లైవ్స్లో మీ డౌట్స్ అన్నీ కూడా, అంటే మీ కామెంట్స్ అన్నిటికీ కూడా ఆన్సర్స్ అనేవి చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం మనకి లైవ్లో మీరు మాట్లాడాలి అనుకుంటే రెగ్యులర్గా మనము ఫోర్ టు ఫైవ్ థర్టీ ఆ టైం వరకు మనము లైవ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. సో లైవ్ని విజిట్ చేసి మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది చేసి ఆ, పూర్తిగా గార్డెనింగ్ అనేది హెల్తీగా స్ప్రెడ్ చేసుకునే విధంగా ఉండండి. ఓకేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన లైవ్స్ని, వీడియోస్ని, పోస్ట్ని, షార్ట్స్ని అన్నిటిని కూడా మీరు లైక్ చేయండి. ఎప్పుడైతే మీరు వీడియోస్ని చూస్తున్నారో స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. మీరు అలా చూసినప్పుడు మాత్రమే మీకు ఫర్టిలైజర్స్ ఎలా వర్క్ అవుతున్నాయి, వాటి వల్ల యూటిలైజర్స్ అంటే వాటి వల్ల రిజల్ట్ ఎలా ఉంది అనేది టోటల్ ప్రాసెస్ మీరు చూడగలుగుతారు. సరేనా? సో సపోర్ట్ చేయండి, లైవ్స్ని విజిట్ చేస్తూ ఉండండి. అండ్ రెగ్యులర్గా మనం లైవ్స్ కొన్ని రోజుల వరకు చేసుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో ఫైనల్లీ మన ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.